శ్రీ గురుభ్యో నమః. స్వాధ్యాయం కార్యక్రమానికి పునఃస్వాగతం. ఆముష్మిక సోపానాలు అనే గ్రంథ సంకలనం నుంచి పంచతత్వ వివేకము అనే గ్రంథాన్ని పఠించుకుంటున్నాం. అందులో మొదటి అంశమైన ఈశ్వరతత్వము అనేది పఠించుకున్నాం. ఇప్పుడు రెండవ అంశము జీవతత్వము అనేది ఈరోజు నుంచి పఠించుకుందాం. జీవ లేదా మానవ తత్వము. అవతారిక యందు జీవులనగా అవిద్యా ప్రతిబింబులని చెప్పబడినది. మాయయందు ప్రతిబింబించిన పరబ్రహ్మఛాయయే ఈశ్వరుడైనట్లు అవిద్యయందు ప్రతిబింబించిన పరబ్రహ్మఛాయయే జీవుడు. మాయ సత్వగుణ ప్రధాన గుటచే అచట తోచిన ప్రతిబింబుడు ఒక్కడుగానే ఉండి ఆవరణ లేక సర్వజ్ఞుడై ఒప్పుచున్నాడు. కానీ అవిద్య రజోగుణ ప్రధాన యగుటచే అచట తోచిన ఒక్కడకు బ్రహ్మఛాయ ఒక్కటగు బ్రహ్మఛాయ ఖండఖండములైనట్లు తోచి అనంతమగు జీవులైరి. ఇందొక్కొక్కరు ఒక్కొక్క అల్పాంశయే అగుటచే వీరు కించిజ్ఞులగుటయు తమ స్వరూప విస్మృతియను ఆవరణచే కప్పబడుటయు తటస్థించెను. ఆ ఈ అవిద్యయే వ్యవహార కాలమగు జాగృత అవస్థలో అంతఃకరణ రూపము తాల్చును. సుషుప్తి కాలములో తెలియని తనముగానున్న ఆవరణయే జాగృతిలో దేహేంద్రియ జగత్తులుగా గోచరించును. దీనినే విక్షేపమందురు. కను చీకటిలో త్రాడునే పాముగా చూచి భయకంప భయకంపాదులు పొందినట్లు విక్షేపకాలములో తననే దేహేంద్రియ జగత్తులుగా చూచును. అందు దేహేంద్రియ సంఘాతమందు నేనను అహంకార రూప అభిమానము, జగద్విషయములందు నాదియను మమకార రూపాభిమానము తోచును. అట్టి జగద్విషయములలో కొన్నిటి యందు ప్రీతి, కొన్నిటి యందు అప్రీతి తోచుటయు, వాటిననుసరించి కర్తృత్వభావముతో కర్మలాచరించి తత్ఫలితముగా జన్మ పరంపరల నొందుటయు తటస్థించుచున్నది. ఈ వ్యవహారమంతటికి మూల కారణమగు ఉపాధి అంతఃకరణ. ఈ అంతఃకరణ ఏ అంతర్ముఖ వృత్తియగు బుద్ధి రూపములో అహంకారమునకు, బహిర్ముఖ వృత్తియగు మనోరూపములో మమకారమునకు హేతువై ఒప్పుచున్నది. ఈ అంతఃకరణయే అంతర్ముఖ వృత్తియగు బుద్ధి రూపములో అహంకారమునకు, బహిర్ముఖ వృత్తియగు మనోరూపములో మమకారమునకు హేతువై ఒప్పుచున్నది. కనుక జీవతత్వ విచారణ ఎంతయు అంతఃకరణ యొక్క స్వభావము పైననే ఆధారపడి ఉన్నది.
అంతఃకరణను ఉపయోగపరుచుకొని తనకు ఊర్ధ్వగతినో అధోగతినో పొందించగ పొందించుకొనగల శక్తి ఎనిమిది నాలుగు లక్షల జీవరాశులలో మానవునికే కలదు. కనుక జీవతత్వమనగా మానవతత్వమే ముఖ్యముగా విచారించతగియున్నది. ఇప్పుడు మానవుడనగా ఏమో, ఆయనను బుద్ధి ఎట్లు బంధించుచున్నదో, ఎట్లు విముక్తుడు కాగలడో, జీవుని యథార్థతత్వం ఏమియో విచారింతుము. మానవుడనగా ఆలోచనా శక్తి కలవాడని, మన్ టు థింక్ అనగా ఆలోచించుట అనే వ్యుత్పత్తి కనిపించుచున్నది. తక్కిన భూతజాలము కంటే మానవుని యందు ఆధిక్యత ఆలోచనా శక్తియే. మానవుని యందు చూచుట, వినుట, మాట్లాడుట, నడచుట మొదలగు అనంత శక్తులు గలవు. వాని అన్నిటిలో ఆలోచనా శక్తి అనగా సంకల్ప సంకల్పాత్మక శక్తి రాజుగానున్నది. దీనికే మనస్సు అని పేరు. ఆలోచనా శక్తి బయలుదేరినప్పుడే తక్కిన శక్తులన్నీ ఆలోచనానుసారముగా ప్రకటమై ఆ శక్తి లయించినప్పుడు అవి అవి కూడా లయించున్నవి. ఈ శక్తియే వానిని మానవునిగా చేయుచున్నది. అంతేకాక ఎవరి మనస్సు ఎట్లా ఆలోచన చేయుచున్నదో అతడు అట్లే అగుచున్నాడు. ఒకని మనస్సు ఒక కోరికలో నిమగ్నమై ఉన్న అతడు తన ఎదుటి తక్కిన విషయములను వేనిని అనుభవించజాలడు. దుఃఖపూరితమగు ఆలోచన గలవాడు దుఃఖిగాను, సుఖరూపలోచనలోనివాడు సుఖిగాను, సుఖరూపాలోచనలోనివాడు సుఖిగాను, ఇట్లు మనస్సు ఏ రూపములో ఉండునో తాను ఆ రూపమై ఉన్నట్లు కనిపించును. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోః అను శృతివాక్యము ఈ విషయమే నిరూపించినది. మనస్సనగా ఏమి అని విచారించినా సంకల్పాత్మక శక్తియే మనస్సని చెప్పవలెను. అంతకంటే మనస్సుకు వేరు స్వరూపము కనిపించదు. అనగా నిద్ర లేచినది మొదలు తిరిగి నిద్రపోవు వరకు కలుగు ఆలోచన పరంపరయే మనస్సు యొక్క స్వరూపము. ఈ సంకల్పములు అనంతములుగా నుండును. ఒక్క క్షణములో కలిగిన సంకల్పము మరో క్షణములో ఉండదు, ఎప్పటికప్పుడు మారుచూనే ఉండును. అనగా ఒక్కొక్క సంకల్పము పుట్టుట, కొంతసేపు గుర్తించుట, తిరిగి నశించుట, వెంటనే మరొక సంకల్పము కలుగుట, ఇట్లు మారుచు మారుచుండుటను ఇట్లు మారుచుండుటను సూక్ష్మబుద్ధితో ఆలోచించిన గుర్తించవచ్చును. ఒక సంకల్పము లయించుటకును నూతన సంకల్పము పుట్టుటకును మధ్య నుండు స్వల్ప విశ్రాంతిని గుర్తించుట బహు కష్టసాధ్యము. కానీ సూక్ష్మదృష్టి కలవారు గుర్తించవచ్చును. దీనినే తూష్ణీభూతావస్థయని శాస్త్రము పేరు పెట్టింది పేరు పెట్టినది. కనుక మనస్సనగా అనంత సంకల్ప పరంపరా ప్రవాహమని నిర్వచనం చేయవచ్చును. మనోశక్తి చేతనే మానవుడను వ్యక్తి కలడని గుర్తింపబడుచున్నాడు. మనస్సు ఎప్పుడెట్టి విధముగానున్నదో అతడు అట్టివాడుగాను అతడు అట్టివాడిగానే అట్టివాడిగానే గుర్తింపబడుచున్నాడు. మనస్సును విడిచి మానవుడు గుర్తింపబడజాలడు. దీని వలన మనస్సే మానవుడను వ్యక్తియా అని విచారించిన మనస్సు అనంత సంకల్పాకారములో నుండుట చేతను, సంకల్ప విశ్రాంతి కాలములో మనస్సు లేకపోవుట చేతను వీని ఉనికి లేములను గుర్తించు చేతనాత్మక స్వరూపము మానవునిగా యథార్థ స్వరూపముగా గుర్తించవచ్చును. అది కాక మనస్సు శక్తి రూపము. ఈ మనోశక్తి ఒక్కొక్కని యందు ఒక్కొక్క ప్రతి ప్రతిభతో వర్తించుచున్నది. ఒకని యందు ఒక శక్తి, మరొకని యందు మరొక శక్తి రూపముగా ఉన్నది, మరొక మరొక శక్తి రూపముగా ఉన్నది. శక్తి జడము, అది వస్తువు కాదు, అది వస్తువును ఆశ్రయించియే ఉండవలెను. కనుక మనోశక్తి గలవాడు చేతనాత్మకుడే, మనోశక్తి కలవాడుగు చేతనాత్మకుడే మానవుడని చెప్పవలెను. అది ఇంతవరకు పట్టించుకున్నాం. అవతారికలో చెప్పింది జీవులు అంటే అవిద్యా ప్రతిబింబము, అంటే మాయ బ్రహ్మము, బ్రహ్మం నుంచి బ్రహ్మ బ్రహ్మము ఎక్కువగా ఉండి మాయ తక్కువగా ఉన్నదాన్ని ఈశ్వరుడని, మాయ ఎక్కువగా ఉండి బ్రహ్మం తక్కువగా ఉన్నదాన్ని జీవుడని అని మనం అనుకున్నాము. కానీ అక్కడ చెప్పడం కూడా మనకి అవతారికలో చెప్ తాతగారు చెప్పడం కూడా మాయ యందు ప్రతిబింబించిన పరబ్రహ్మఛాయే ఈశ్వరుడు, పరబ్రహ్మఛాయ మాయ యందు ప్రతిబింబి ప్రతిబింబిస్తే అది ఈశ్వరుడు, అవిద్య యందు ప్రతిబింబిస్తే అది జీవుడు. అవిద్య అంటే మాయ, అది కూడాను అజ్ఞానము. మాయ అంటే అజ్ఞానం ఎక్కువ ఉండి బ్రహ్మ ఈశ్వరుడి తత్వం బ్రహ్మ బ్రహ్మఛాయ తక్కువ ఉంటే అది జీవుడు. మాయ సత్వగుణ ప్రధానం అవుతుంది అవటంతో ఏమవుతుంది, అక్కడ అక్కడ ప్రతిబింబము కదలదు. అంటే చెప్ కదలని నీళ్ళము నీళ్ళ మీద సూర్య ప్రతిబింబం పడితే ఒక్క సూర్యుడే కనిపిస్తూ ఉంటాడు కదా, అలాగే ఈశ్వరుడు ఒకటిగా కనబడతాడు మనకి. ఈశ్వరుడు అంతా ఒకటేగా కనబడుతుంటాడు. కానీ అదే కదులుతున్న నీళ్ళు సూర్య ప్రతిబింబం పడితే రకరకాల సూర్యులు మనకి చాలా రకాల సూర్యుడు కనబడుతూ ఉంటారు. అలాగే రజోగుణం మీద ప్రతిబింబం రజోగుణంతో కలిసినప్పుడు బ్రహ్మఛాయ ఖండ రజోగుణంతో కలిసినప్పుడు ఖండఖండములైనట్లు తోచి అనంతములైన జీవులేరి.
అవిద్య రజోగుణ ప్రధానం ఒకటి అసలు తోచిన ఒకటకు బ్రహ్మఛాయ ఖండఖండములైనట్లు తోచి అనంతములైన జీవులైరి. ఇందు ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క అల్పాంశే. ఈ జీవులందరూ కూడా ఒక్కొక్కరు అందరూ అల్పాంశలే, అదేమి వాళ్ళేమి అఖండ అంశాలు కాదు. అల్పాంశలు అయినప్పుడు వాళ్ళకి అది అది అవిద్య స్వరూపం తమ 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 అల్ప తమ స్వరూపమే తమ తమ స్వరూపమే అన్ తాను అనే భావంలోకి, తమ స్వరూపమే ప్రధానము, తమ స్వరూపమే అంతా అనే భావంలోకి వాళ్ళు ఆ అవిద్యలో వెళ్ళిపోతారు. ఆ అవిద్యయే వ్యవహార కాలముకు జాగృత అవస్థలో అంతఃకరణ రూపము దాల్చును. దీన్ని అంతఃకరణ అంటారు. సుషుప్తి కాలంలో తెలియనితనముగా ఉన్న ఆవరణయే జాగృ జాగృతిలో దేహేంద్రియ జగత్తులుగా గోచరించును. అసలు ఏమీ తెలియకుండా ఉంటుంది సుషుప్తి కాలంలో. ఆ తెలియని అంతఃకరణ జాగృతిలోకి వచ్చేప్పటికి దేహేంద్రియాలుగా భావిస్తూ ఉంటుంది. అది భ్రమలో ఉంటుందన్నమాట. దీన్నే విక్షేపం అందరు. విక్ష విక్షేపం అంటే భ్రా భ్రాంతి అంటే అది చెప్తారు కదా, తాడు కనబడకపోవడం, తాడు తాడుగా తాడు అసలు కనబడకపోవడం చీకట్లో అనేది ఒకటి, ఆ తాడు పాముగా కనబడడం అనే ఒక వేరే విక్షేపము, అది ఇంకొక ఓవర్లాపింగ్ అన్నమాట, కవర్ లాగా అయిపోతుంది అనమాట అది అనే భ్రాంతి ఇంకోటి. ఈ రెండు ఉంటాయి కదా. కనుక చీకట్లో తాడునే పాముగా చూసి భయకంపాదులు పొందినట్లు విక్షేప కాలంలో తానే తననే దేహేంద్రియ జగత్తులుగా చూ చూచును. తనే తను అంటే దేహేంద్రియం, దేహేంద్రియ జగత్తు, ఈ జగత్తు గాను దేహేంద్రియాలుగా చూసుకుంటారు. అందు దేహేంద్రియ సంఘాతమేమో నేను అనుకుంటాము, ఆ జగత్తులో జగత్తులో ఉండేమో నావి అనుకుంటాము. అహంకారము మమకారం రెండు ఏర్పడతాయి. అట్టి జగద్ విషయాల్లో కొన్నిటి యందు ప్రీతి, అలా అహంకారం మమకారాలు ఏర్పడిన తర్వాత ప్రీతి అప్రీతి రెండు ఏర్పడతాయి. వాటి నుంచి కర్తృత్వము, కర్మ ఆచరించడం, చేయకపోవడం, చేయకూడని కర్మ చేయడం, ఇలా జన్మ పరంపరలో పడడం, ఈ వ్యవహారం అంతా నడుస్తూ ఉంటుంది. ఈ ఇదన్నిటికీ ఉపాధి ఏంటంటే అంతఃకరణ. అంతఃకరణ అంటే లోపల మనలో ఉన్న ఆ ఆలోచన, ఆలోచనలో ఉన్న భ్రాంతి. ఈ అంతఃకరణయే అంతర్ముఖ వృత్తి యొక్క బుద్ధి రూపములో బుద్ధి రూపంలో అహంకారమునకు, బహిర్ముఖ వృత్తి యొక్క మనోరూపములో మమకారమునకు హేతువై ఉన్నది. బుద్ధి రూపంలోనేమో నేను అనే భావన, మమక బహిర్ముఖమైనప్పుడు మనోరూపంలోనేమో నాది అనే భావన, అహంకారము మమకారము ఈ రెండు వస్తాయి. కనుక జీవతత్వ విచారణమంతయు అంతఃకరణ యొక్క స్వభావం పైనే ఆధారపడి ఉన్నది. టోటల్గా జీవతత్వం అంటే ఏంటి అంటే అంతఃకరణ యొక్క స్వభావం పైన, దాని గురించి స్వభావం గురించి ఆలోచించడం. ఈ అంతఃకరణ అనేది ఉపయోగ ఈ అంతఃకరణను ఉపయోగించుకొని ఊర్ధ్వగతికి వెళ్తామా అధోగతికి వెళ్తామా అనేది మనం ఉపయోగించుకునే పద్ధతిని బట్టి అలా ఉంటుంది. కానీ అసలు మొత్తం ఎనిమిది లక్షల ఎనభై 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 నాలుగు లక్షల జీవరాశుల్లో జీ జీవతత్వం అంటే ఆలోచించాల్సిన అంతఃకరణ అనే కదా అనుకుంటున్నాం. కానీ అంతఃకరణ అనేది ఉన్నది, ఒక ఆలోచన శక్తి అనేది, సంకల్ప శక్తి అనేది ఉన్నది ఒక మానవుడిలోనే. జీవతత్వం అనగా మానవతత్వం అని మాత్రమే చెప్పవచ్చు. ఎందుకంటే అంతఃకరణ ఉపయోగించుకొని ఊర్ధ్వగతికి అధోగతికి వెళ్ళాలి అనే ఆలోచన వేరే ఇంకా ఏ జీవికి లేదు. అన్ని జీవులు మామూలుగా తినడం, పడుకోవడం, అన్నీ మిగిలినవన్నీ చేస్తాయి. కానీ ఆలోచనతో, మనోసంకల్పంతో, అంతఃకరణతో ఉపయోగించుకొని దీని ఏది ఏంటి అనేది జ్ఞానాన్ని సంపాదించుకొని ఇంకా ఉన్నత గతులకు వెళ్ళాలమా అధోగతికి వెళ్ళడమా అనేది చేయాల్సింది, చేయగలిగింది మానవుడు ఒకటే. కాబట్టి మానవుడు అంటే ఏంటో చూద్దామండి. మానవుడు అంటే ఏంటంటే మనస్సుతో ఉన్నవాడు మానవుడు. మనస్సు అంటే ఆలోచన శక్తి. ఆలోచన శక్తి అంటే అదే అదే సంకల్ప శక్తి. ఈ మాట్లాడడం, తినడం ఇవన్నీ చేసే చేసే మాట్లాడడము, నడచ నడవడము ఇవన్నీ కూడా చేసే చేసేది మనస్సుతోనే. వీటన్నిటికీ ఆలోచనే కారణము, సంకల్ప శక్తి కారణము. దీనికే మనస్సు అని పేరు. ఆలోచన శక్తి బయలుదేరినప్పుడే తక్కిన శక్తులన్నీ ఆలోచనానుసారంగా ప్రకటమై ఆ శక్తి లయించినప్పుడు కూడా అవి లయించున్నవి. అంటే మనం ఆలోచిస్తే మనం ఏ పని చేయదలుచుకున్నామో అది ఆలోచిస్తే చేయగలుగుతాం. ఏమి చేయొద్దు అనుకుని కూర్చుంటే అది ఏమి కార్యం ఏం చేయకుండా, కర్మ ఏమి చేయకుండా కూర్చుంటాము. అది లయం కూడా అవుతూ ఉంటుంది. అలాగే ఎవరి మనసు ఎట్లా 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 ఆలోచన చేస్తుందో అతను అట్లాగే ఉంటాడు. ఒక మనసు ఒక కోరికలో నిమగ్నమై ఉంటే, అంటే బాధతో ఉన్నవాడు బాధలోనే ఉంటాడు. వాడి చుట్టూ ఇంకా ఎటువంటి సంతోషకరమైన జరుగుతుందో వాడు పట్టించుకోడు. దుఃఖంలో ఉన్న అలాగే సంతోషంలో ఉన్నవాడు వాడు సంతోషంలో ఉంటాడు తప్ప చుట్టుపక్కల ఏం జరుగుతున్నది అనే దుఃఖాన్ని కూడా పెద్దగా పట్టించుకోడు. వాళ్ళ మనసే ముఖ్యంగా కారణంగా ఉంటుంది. కాబట్టి మనయేవ మనుష్యాణం కారణం బంధమోక్షయ అని చెప్పి చెప్తూ అంటుంటారు. బంధ బంధానికి మోక్షానికి కూడా కారణం మనస్సే. మనస్సు అనగా ఏమి ఏమని విచారించినా మనస్సు అంటే ఏంటి అని చూస్తే సంకల్పాత్మక శక్తియే మనస్సు. మనలో ఉండే సంకల్పాత్మక శక్తి, ఈ పని చెయ్యాలి అనే ఒక సంకల్పం ఉంటుంది, అదే మనస్సు. అంతకంటే మనస్సుకు మనస్సుకు వేరు స్వరూపం కనిపించదు. అనగా నిద్ర లేచింది మొదలు పడుకునే వరకు మన ఆలోచన పరంపరే మనస్సు, మనస్సు యొక్క స్వరూపము. ఈ సంకల్పములు అనంతంగా ఉంటాయి. అంటే ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. ఒక క్షణంలో కలిగింది ఇంకో క్షణంలో మారిపోతుంది, లేదా ఈ క్ష పాత పాత ఆలోచన ఉండకుండా వేరేది వచ్చేస్తుంది, లేదా అసలు ఆలోచన లేకుండా ఉంటుంది. ఎప్పటికప్పుడు ఒక ఆలోచన ఆలోచనలు మారుతుంటాయి, కొత్త కొత్త ఆలోచనలు పుడుతూ ఉంటాయి. కానీ ఒక ఆలోచనకి ఇంకో ఆలోచనకి మధ్యలో ఒక చిన్న గ్యాప్ అనేది వస్తుంది. ఆ గ్యాప్ ఒక అసలు ఆలోచనలు మారుతున్నాయి, నా మనసులో ఆలోచనలు మారుతున్నాయి. ఇందాక ఒక ఆలోచన వచ్చింది, ఇందాక ఏదో ఒక దాని గురించి ఆలోచించాను, అదేమైంది మళ్ళీ అది పోయి మళ్ళీ కొత్త ఆలోచన ఏదో వచ్చేసింది, ఇంకెక్కడికో ఇంకెక్కడికో వెళ్ళిపోయి ఇంకోటి ఏదో దాని గురించి ఆలోచించాను. అలా ఇలా పొద్దునుంచి ఏమేమి ఆలోచనలు చేశాను, లేకపోతే పొద్దునుంచి కాదు ఒక గంట నుంచి ఏమేమి ఆలోచనలు చేశాను అనేది మనం ఆలోచించుకోగలగడం అనేది అనేది మనం మనం పరిశీలించుకోవడం. ఈ ఒక ఆలోచనకి ఒక ఆలోచనకి మధ్యలో ఎంతసేపు ఏ ఆలోచన లేకుండా ఉండగలిగాను అనేది పరిశీలించుకోవడం.
ఇలాంటివి చేయగలిగిన శక్తి ఒక మానవ మానవుడికి మాత్రమే ఉంది. కాబట్టి ఈ ఈ ఈ పరిశీలించుకోగలిగిన శక్తి, ఈ శక్తిని ఈ పరిశీ పరిశీలించగలిగిన ఆ అది ఏదో అదే నేను అనేది తెలుసుకోవాలి. మనస్సు కాదు నేను. నేను వీని ఉనికి లే ఉనికి లేములు ఉనికి లేములను గుర్తించు చేతనాత్మక స్వరూపము మానవుని యథార్థ స్వరూపము. ఆ మనస్సు యొక్క మనస్సు ఉన్నది నేను అనుకోవడం కాదు, నేను నేను కాదు, ఈ జగత్తు నాది అనుకోవడం, ఈ అహంకార మమకారాలు ఇవి కాదు. వీటిని గమనిస్తున్నది ఈ ఆలోచన ఏంటి వస్తుంది నాకు, ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, ఈ ఆలోచన తర్వాత ఆలోచన ఎందుకు వచ్చింది, ఈ రెంటి మధ్యలో గ్యాప్ ఎంత ఉంది, ఎంతసేపు అసలు ఆలోచన లేకుండా ఉండిపోయాను, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తున్న ఈ మనోశక్తి ఒక్కొక్క దాని ఒక్కొక్క ఒక్కొక్కని యందు ఒక్కొక్క ప్రతిభ ప్రతిభతో వచ్చుచున్నది. ఒక ఒక ఒకని యందు ఒక శక్తి, మరొకని యందు మరొక శక్తిగా రూపం రూపంగా ఉన్నది. ఇక్కడ మ ఈ ఉనికి లేములను గుర్తించు చేతనాత్మక స్వరూపము మానవుని యథార్థ స్వరూపంగా గుర్తించాలి. ఈ చే చేతనాత్మక స్వరూపమే మానవుని యథార్థ స్వరూపము. ఈ రెండింటిని గుర్తించే చేతనాత్మక స్వరూపమే మానవుని యథార్థ స్వరూపము. అదే కాకుండా మనస్సు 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 అనేది ఒక శక్తి రూపము. శక్తి ఏమో జడము, జడము ఆ జడం అనేది వస్తువు, ఇది వస్తువు కూడా కాదు. అది వస్తువును ఆశ్రయించుట ఆశ్రయించియే ఉండవలెను. శక్తికి వేరే, ఇప్పుడు పవర్ ఉంది, కరెంట్ ఉంది. కరెంట్ అనేది లై ఏదన్నా ఒక వైర్ వైర్ని మనం అదేదో రెండు వైర్లు కలిపితే కదా వచ్చేది అది. దాన్ని ఆశ్రయించటం తప్ప గాల్లో ఉన్నా మనకేం దాని యొక్క ఇది పవర్ తెలియదు. కాబట్టి అది జడమే. కనుక మనోశక్తి కలవాడు చేతనాత్మకుడే, మనోశక్తి కలవాడగు చేతనాత్మకుడే మానవుడు అని చెప్పవలెను. వీటిని గమనిస్తున్న గమనిస్తున్న ఆ చేతనాత్మకుడే మానవుడు. వాడి ఆ మానవుడికి ఉన్నది శక్తి మనోశక్తి అన్నమాట అని చెప్తున్నారు. ఇంతవరకు విచారించుకున్నాం. శ్రీ గురుభ్యో నమః.